చూడండి, ఈరోజు వర్షం ఎక్కువగా పడింది. ఈరోజు తుంపర స్టార్ట్ అయింది. ఎవరు చెట్ల కింద ఉండద్దండి. ఉరుములు, మెరుపులు, పిడుగులు ఎక్కువ పడుతున్నాయంట. గవర్నమెంట్ మెసేజ్ ఇచ్చింది, ఎవరు చెట్ల కింద ఉండద్దండి. ఆ పక్క ఇల్లులు కూడా చాలా రెండు మూడు పడిపోయినాయి. అటు సైడ్ ఇల్లులు పడిపోయినాయి, చాలా ఇల్లులు పడిపోయినాయి. ఆ ఒక్క బ్రిడ్జ్ కడతాంటే బ్రిడ్జ్ సగంలో ఆపేసినారు. అక్కడ బ్రిడ్జ్ కడుతున్నారు, ఆపేసినారు ఇప్పుడు. ఎవరు ఉండద్దండి. నేను పైకి వచ్చి వీడియో తీసుకుంటా. వర్షం ఎక్కువగా పడుతుంది, ఎవరు చెట్ల కింద ఉండద్దండి. చూడండి, అక్కడంతా మట్టి ఎక్కువగా అయిపోయింది. నేను మా ఊరికి Elon muskని పిలుచుకొస్తాను, వర్షం పడకుండా ఏదన్నా టెక్నాలజీని చేసేకి. చూడండి, ఇక్కడంతా చాలా వర్షం పడింది. చూడండి, ఇప్పుడు కూడా వర్షం ఎక్కువ పడుతుంది. అక్కడ సిద్ధార్థ స్కూల్, vilage Siddhartha school. ఇక్కడ ఈ పక్కంతా మామిడి, ఆ పక్కంతా మామిడి తోట. మామిడి తోటలోకి ఇప్పుడు పోతే కాళ్ళంతా అతక్కపోతాయి అట్లే మట్టితో. ఎవరు బయటికే రారాదు అసలు ఇండ్లలోంచి. అందరూ ఇండ్లలోనే ఉన్నారు. నేను స్కూల్కి పోయి రెడీ అయితే ఇప్పుడు వచ్చాను పైకి ఒకసారి. గాలి ఎక్కువగా వస్తుంది, ఎవరు బయట కూడా తిరగద్దండి. చూడండి, ఇక్కడంతా ఎక్కువ వర్షం పడుతుంది. ఎవ్వరు బయటకు రాలేదు. ఆ పక్కంతా ఇల్లులు పడిపోయినాయి. ఒక ఇల్లు కడతాంటే పడిపోయింది. వర్షం ఎక్కువగా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది. నేను ఇప్పుడు ఇంటికి కిందకి వెళ్తున్నాను, వర్షం ఎక్కువ అయిపోతుంది. మా వీడియోలు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.